Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ఎసిడిటీ ఉంది అని, స్టమక్ ఇన్ఫెక్షన్ ఉంది అని, లేదా స్టమక్ సరిగా డైజెషన్ అవ్వడం లేదు, పెయిన్ వస్తుంది, ఇలా చాలా మంది చెప్పి ఎసిడిటీకి నానా రకాల మందులు వాడతారు. అయితే ఇటీవల చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అది ఒక బ్యాక్టీరియా వల్ల ఈ సమస్యలు వస్తాయి. దాన్నే H pylori అంటారు. ఆ బ్యాక్టీరియా పేరు H pylori, Helicobacter pylori అంటారు దాన్ని. ఓకేనా? ఇది చాలా మందికి తెలియదు, తెలియక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ H pylori అనే బ్యాక్టీరియా అనేది ఎలా ఉంటుందంటే, ఏదైతే మనకు జీర్ణాశయంలో ఈ యాసిడ్స్ రిలీజ్ అవుతాయి కదా, ఇవి ఆ యాసిడ్స్లోనే ఉంటాయి. సో యాసిడ్స్ కూడా వీటిని చంపలేవు అన్నది ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. దానివల్ల మనం అన్నం తినగానే పొట్ట ఉబ్బరం, పొట్ట నొప్పిగా ఉండడం, డైజెషన్ అవడానికి ఇబ్బందిగా పడుతూ ఉండడము, సరిగా మల విసర్జన జరగకపోవడం, అయినా కూడా లేదా కొంతమందికి 3 సార్లు 4 సార్లు జరగడం, కొద్దిసేపు మళ్ళా నార్మల్ అయిపోతుంది, మళ్ళీ ఏదైనా తినగానే మళ్ళీ పెయిన్ రావడం. దీన్ని చాలా మంది ఇదేదో నాకు అసిడిటీ వచ్చిందని, లేదా అల్సర్ కానీ, ఇలా చాలా మంది చాలా రకాల మెడిసిన్ వాడినా కూడా అది క్యూర్ కాదు. క్యూర్ కాకపోయేసరికి అంటే టెంపరీ ఉపశమనం ఇచ్చినా మళ్ళీ కొద్ది రోజులు మళ్ళీ వస్తూ ఉంటుంది. అయితే చాలా మంది మీరు దీనికి చాలా రకాల టెస్టులు కూడా ఉన్నాయి తెలుసుకోండి. మామూలుగా ఎండోస్కోపీ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇది ఒక ప్రాంతంలో, గర్భసంచిలో ఒక ప్రాంతంలో ఈ బ్యాక్టీరియా అనేది ప్లేస్ అనేది ఆక్రమించుకొని అక్కడ అంత రెడిష్గా అంటే మనకు ఎలా అంటే నాలుక పెచ్చులా ఉంటారు చూసారా, దాన్ని అప్పుడు తిన్నప్పుడు మంట నొప్పి వస్తుంది. అదేవిధంగా ఇది గర్భసంచిలో ఒక ప్రాంతం అంతా రెడిష్గా తయారు చేస్తుంది, అంటే పెంచినట్టుగా తయారవుతుంది. దానివల్ల మనము కొంచెం కారము, ఉప్పు ఎక్కువ, మసాలాలు ఎక్కువ తిన్నప్పుడు విపరీతమైన పెయిన్ రావడం, స్టమక్ ఉబ్బడం, ఇది కొద్దిగా లివర్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ H pylori అనే బ్యాక్టీరియా అనేది అంత సామాన్యంగా చనిపోయే బ్యాక్టీరియా కాదు, మనం నార్మల్గా తీసుకునే బ్యాక్టీరియా కాదు. ఇది చిన్న పిల్లల్లో కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. దీన్ని మనము ఎండోస్కోపీ ద్వారా కానీ, ఓకేనా, లేదా ఇంకా మరి కొన్ని బ్లడ్ టెస్ట్ల ద్వారా కూడా మనం దీన్ని తెలుసుకోవచ్చు. మెయిన్గా ఇది రావడానికి కారణం కలుషితమైనటువంటి వాటర్, కలుషితమైనటువంటి ఫుడ్ తినడం, బయట ఫాస్ట్ ఫుడ్స్ అలాంటివి ఎక్కువగా తీసుకునే వాళ్ళలో, డ్రింకింగ్, స్మోకింగ్ అధికంగా చేసే వాళ్ళలో ఈ సమస్య అనేది అధికంగా కనబడుతూ ఉంటుంది. మీరు అల్సర్ అని చాలా రోజుల నుంచి మీకు స్టమక్ ఇబ్బంది పెడుతుంది అని అంటే ఫస్ట్ ఎండోస్కోపీ చేయించుకోండి. దీని ద్వారా మీకు ఆ బ్యాక్టీరియా యొక్క ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని తెలుస్తుంది. 100లో 70% మెంబర్స్ ఈ H pylori bacteria వల్లనే ఇబ్బంది పడుతున్నారు. అది వాళ్ళందరూ ఇది అల్సర్ అనో ఎసిడిటీ అనో అంటున్నారు. మీరు ఒకసారి చేయించుకొని దీనికి తగ్గట్టుగా మంచి మెడిసిన్ కనుక మీరు వాడుకోగలిగినట్లయితే తప్పకుండా ఈ బ్యాక్టీరియా అనేది తగ్గిపోతుంది. ఈ బ్యాక్టీరియాని తగ్గించడానికి ఆయుర్వేదంలో వచ్చేసి నేను కొన్ని చిట్కాలు చెప్తాను, అది ఫాలో అవ్వండి.
రోజు ఉదయం పూట తిప్పసత్తు అంటారు. ఈ తిప్పసత్తు చూర్ణాన్ని తేనెతో కనుక ఒక అర చెంచా మోతాదులో ప్రతిరోజు తీసుకోండి. అదేవిధంగా రోజు ఏదో ఒక సందర్భంలో ఒక లవంగాలను నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉండాలి. లేదా ఒక 2 లవంగాలు, 2-3 ఇలాచీలు, ఒక 2-3 మిరియాలు, వీటిని కచ్చపచ్చ దంచి కషాయం చేసుకొని ఉదయం గ్రీన్ టీ లాగా ఉదయం రాత్రి తాగుతూ ఉండండి. మనకు బ్యాక్టీరియా చంపేటటువంటి లక్షణాలు ఉన్నటువంటి మెడిసిన్ ఇవే మనకు. సో కాబట్టి వీటిని రెగ్యులర్గా వాడండి. సమస్య హెవీగా ఉంటే యాంటీబయాటిక్స్ వాడుకోవాల్సిందే, తప్పదు. యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడితేనే, అంటే హెవీ డోసెస్ వాడితేనే ఇది కంట్రోల్లోకి వస్తుంది. ఇది వాడే సందర్భాల్లో కొన్నిసార్లు తల తిప్పినట్టుగా ఉండడం, బాడీ ఏదో ఎక్కడైనా పడిపోతామా అని డిహైడ్రేట్ అవుతూ ఉంటుంది. వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అధికంగా తీసుకుంటూ ఉండండి. దీనివల్ల కొంచెం డిహైడ్రేషన్ కాకుండా కూడా కాపాడుతూ ఉంటుంది. ఈ హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియా చాలా డేంజర్ అయినది. ఇది నెగ్లెక్ట్ చేయకూడదు. చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు ఫ్యూచర్లో. కాబట్టి స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఒక్కసారి టెస్ట్ చేయించుకొని క్లారిఫై తెచ్చుకున్నారు అని అంటే మళ్ళీ ఆ సమస్య అనేది మీరు రాకుండా చూసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక మరే ఇతర సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా నేరుగా వచ్చి కూడా మా వద్దకు వచ్చి కూడా మీ సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. తప్పకుండా అందరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. Thank you.